Tollywood senior hero megastar Chiranjeevi గారు ప్రస్తుతం అరవై ఎనిమిదేళ్ల వయసులో కూడా వరుసగా సినిమాలో నటిస్తూ దూసుకెళ్తున్నారు. ఆయన రాజకీయాలు పక్కన పెట్టి ప్రస్తుతం సినిమాలతో బిజీగా ఉన్నారు. ప్రస్తుతం vishwambhara సినిమాతో బిజీగా ఉన్నారు Tollywood senior hero megastar Chiranjeevi గారు. అయితే చాలా రోజుల నుంచి megastar chiranjeevi గారి పేరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో మారుమోగిపోతోంది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్కి సినీ పరిశ్రమకు వారధిగా megastar chiranjeevi గారిని పెట్టాలని చూస్తున్నారు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ పెద్దలు. సినీ రంగ పరిశ్రమ పెద్దగా chiranjeevi గారు ఎంతో గౌరవం దక్కించుకున్నారు. ఆయన చొరవ తీసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యంగా సినిమా రంగం అభివృద్ధికి బాటలు పడతాయని విశ్లేషిస్తున్న విషయం తెలిసిందే. ఇటు ప్రభుత్వంలోని megastar chiranjeevi గారి మాటను కాదనే పరిస్థితుల వల్ల సినీ రంగ ప్రముఖులకు ప్రభుత్వంపై నమ్మకం కల్పించి పెట్టుబడులను ఆకర్షించవచ్చని లెక్క వేస్తున్న విషయం తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి megastar chiranjeevi గారు త్వరలోనే భారీ సాయం చేరున్నారట. ఇది చాలా రోజుల నుంచి వైరల్ అవుతోంది. దీనిపై రాష్ట్ర రాజకీయ నాయకులే కాకుండా దేశ రాజకీయ నాయకులు స్పందిస్తూ ఉండగా తాజాగా పీఎం మోడీ గారు ప్రశంసల వర్షం కురిపించారట. ఆయన మాట్లాడుతూ megastar chiranjeevi గారు కేవలం టాలీవుడ్ ఇండస్ట్రీకే కాకుండా ఇండియా సినిమాకి పెద్దగా ఉన్నారు. megastar chiranjeevi గారి వంటి నటుడు ఎవరు ఉండరు. ఆయన సేవా దృక్పథం ఏ హీరోకు లేదు. ఆయన ఆంధ్రప్రదేశ్కి సాయం చేస్తుండడం శభాష్ అంటున్నారట మోడీ గారు. ప్రశ్న వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో మరియు ఇండస్ట్రీలో. మరోవైపు megastar chiranjeevi గారు రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం పార్టీ స్థాపించి ఆ తర్వాత పార్టీని కాంగ్రెస్లో విలీనం చేసిన విషయం విదితమే.